వెనక తలుపు part -three. చీకటిలో కిరణ్ కనిపించకపోవడం రవిని భయంతో ఉక్కిరిబిక్కిరి చేసింది. అతను తన టార్చ్ వెలుగుతో చుట్టూ వెతుకుతూనే ఉన్నాడు. కిరణ్! కిరణ్! అని గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. కానీ ఏదీ స్పందించలేదు. గదిలో ఆడపాత్ర ఆకారం ఇంకా నిల్చుని రవి వెనుక చూసేలా చూస్తుంది. నీ స్నేహితుడు అపరాధం చేశాడు. అతను వెనుక తలుపు తెరిచాడు. ఇప్పుడు అతని భవిష్యత్తు నన్ను ఆధారపడింది. ఆకారం చల్లగా చెప్పింది. రవి గుండె వేగంగా కొట్టుకుంటోంది. అతని మొహంలో ఆ భయాన్ని గమనించి ఆడపాత్ర మృదువుగా అంది. నేను ఏమీ చెయ్యను. కానీ మీరు ఎక్కడికి వెళ్ళాలో నా ఆదేశం పాటించాలి.
హాయ్ ఫ్రెండ్స్, welcome to వెనక తలుపు part four. గదిలో సడన్గా ఆడపాత్ర తన చేతిని పైకి చాచింది. ఆ సమయంలో నేల మధ్యలో మాయమైపోతున్నట్టు కనిపించే ఓ ప్రకాశవంతమైన నీలం రంగు పొరతం ఏర్పడింది. అది గుండ్రంగా చలించుచూ రహస్యంగా దాచిన ప్రదేశంలా కనిపించింది. రవి షాక్లో నిలిచిపోయాడు. టార్చ్ వెలిగించుకుని ఆ పొరతపైకి తిప్పాడు. ఇదే మీ స్నేహితుడు ఉన్న ప్రదేశం. అతనిని రక్షించేందుకు మీరే ఆడపాత్ర గంభీర స్వరంతో చెప్పింది. ఇది ఏమిటి? కిరణ్ క్షేమంగా ఉన్నాడా? రవి అడిగాడు గుండె గుబేలెత్తుతూ. ఆమె అతనిని శాంతిగా చూశాక అంది. ఈ తలుపు అనేక సంవత్సరాలుగా మూసి ఉంది. ఇది తెరిచిన ప్రతి ఒక్కరూ ఇక్కడి శక్తుల నుంచి విముక్తి పొందడానికి పరీక్షింపబడతారు. మీరేం చేస్తారో మీ స్నేహితుడి భవిష్యత్తు ఆపాదిస్తుంది. రవి ఆలోచనలో పడిపోయాడు. తన ముందున్న పొరతం అతని దృష్టిని ఆకర్షించింది. నీలం వెలుగులో కిరణ్ నీడ అలసినట్టు కనిపిస్తుంది. తన స్నేహితుణ్ణి రక్షించడానికి రవికి భయం మీద గెలవడం తప్ప వేరే మార్గం లేదు. అతను ముందుకు అడుగులు వేశాడు. నెమ్మదిగా ఆ పొరతం లోపలికి వెళ్ళడం ప్రారంభించాడు. గది చుట్టూ చీకటి మరింత దట్టంగా చేస్తూ ఆడపాత్ర నిశ్శబ్దంగా అతనిని చూస్తూ ఉంది. ఫ్రెండ్స్, పార్ట్ ఫైవ్ కావాలంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.